Hello friends, welcome back to my channel. Friends, ఇక లోపలికి వెళ్తే మీకైతే నేను ఈరోజు మన anakapalle anandapuram express highway ఉంది కదా, ఎక్స్ప్రెస్ హైవేలో మన SABBAVARAM డైవర్షన్ ఉంది కదా, మన SABBAVARAM డైవర్షన్ మనకి Chinnapalem నుంచి askapalle అక్కడ వరకు మీకు అయితే చూపిస్తాను అనమాట. సో వర్క్ ఎంతవరకు అయిందో అండ్ ఇంకా మనకి అక్కడ రోడ్ వర్క్ ఏ విధంగా జరుగుతుందో కూడా చూపిస్తాను. సో మనమైతే మొత్తం అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం. So let's go to right view. Friends, మనమైతే రైట్ వ్యూలోకి వచ్చాం. రైట్ వ్యూలో రాగానే మనకైతే SABBAVARAM ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్కి ఒక డైవర్షన్ ఉంటుంది, అంటే రైట్కి మన డైవర్షన్ ఉంటుంది, లెఫ్ట్లో మనకి వర్క్ అయితే అవుతుందన్నమాట. సో మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకి ఆ లెఫ్ట్లో రోడ్ ఎంతవరకు అయిందో మనకు ఒక ఐడియా వస్తుంది. సో మనకి ఫ్లైయర్స్ ఫిల్ చేస్తారు మొత్తం అంతా కూడా. సో ఆ పైన సిమెంట్ రోడ్ వేయడమే బాకీ ఉంది. సో తొందరలోనే ఆ రోడ్ కూడా వేస్తారు. ఇంకా మనకి అక్కడ ఫ్లైఓవర్ వర్క్స్ అయితే కొన్ని స్టార్ట్ అవ్వాలి. మిడిల్లో మిడిల్లో చాలా వరకు వర్క్ అయితే కంప్లీట్ అయింది. అంటే లైక్ మనకి సైడ్ వాల్స్ రిటర్నింగ్ వాల్స్ వేస్తారు, మిడిల్లో ఫ్లై ఫ్లైయర్స్ ఫిల్ చేసి మనకి పైన చిప్స్ వేసి దానిపైన మనకైతే ఈ సిమెంట్తో రోడ్ అయితే వేస్తారనమాట. అంటే లైక్ సిమెంట్ రోడ్ వేస్తారు. సో చాలా బెటరే, తొందరగా వర్క్ అయింది. ఇంకా చాలా చాలా వర్క్ పెండింగ్ ఉంది. సో మ్యాక్స్ ఈ వర్క్ అవటానికి మాత్రం చాలా టైం పడుతుంది. నేనేమనుకున్నా అంటే మెయిన్ రీజన్ ఫ్లై యాష్ లేకపోవటమే. సో దానివల్ల మనకైతే రోడ్ వర్క్ లేట్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీరు లెఫ్ట్లో అబ్జర్వ్ చేస్తే మనం చూసేవచ్చు మొత్తం రిటర్నింగ్ వాల్ మొత్తం కంప్లీట్ అయ్యింది, సబ్వే కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి అక్కడ చూసుకుంటే క్లియర్గా మనకైతే స్లాబ్ వర్క్ కూడా కంప్లీట్ అని కనిపిస్తుంది. సో స్లాబ్ వర్క్ ఫినిష్ అయిపోతే ఇంకా మనకి ఫ్లై యాష్ ఫిల్ చేసి మనకైతే పైన చెప్పా కదా సిమెంట్ రోడ్ వేయటమే. సో ఆ మిడిల్లో కూడా చాలా వరకు కంప్లీట్ అయింది వర్క్ అయితే. సో మనం వర్క్ ఎంతవరకు కంప్లీట్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు రైట్ సైడ్లో ఆల్మోస్ట్ రిటర్న్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈ మధ్యలో మనకైతే ఒక సబ్వే వస్తుంది. ఆ సబ్వేని కూడా మీకు చూపిస్తాను. అంటే మనకి ఇందాక చూపించా కదా, అటు నుంచి మనం లోపలికి రావడానికి అవ్వలేదు. సో అందుకని చెప్పేసి మేము ముందుకు వెళ్ళి అక్కడ నుంచి మనం లెఫ్ట్కి వస్తే ఈ ప్లేస్కి వస్తాం కదా. ఈ వ్లాగ్ అంటే ఇక్కడికి ఎలా రావాలో మీకు చూపించాలంటే మీరు ప్రీవియస్ వ్లాగ్ చూడాలి. ప్రీవియస్ వ్లాగ్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది ఇక్కడికి ఎలా రావాలనేది. సో అక్కడ నుంచి నేనైతే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో మీరు చూసుకోవచ్చు మిడిల్లో మనకి ఫ్లై యాష్ వర్క్ అవ్వలేదు, ఇంకా రిటర్నింగ్ వాల్ అవ్వలేదు. సో అక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళలేకపోయాం, ఎందుకంటే మొత్తం ఫ్లై యాష్ ఫిల్ అవ్వడం వల్ల బైకే స్కిడ్ అవుతుంది, అందుకే మేమైతే ముందుకు వెళ్ళలేదు. కానీ రిటర్న్ వెళ్దాం. రిటర్న్ వెళ్ళి ఇక్కడ నుంచి మనకి askapalle ఉంది కదా, askapalle వరకు వర్క్ ఎంత వరకు కంప్లీట్ అని చూడాలి. సో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే బైక్ అయితే స్కిడ్ అయిపోతుంది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ఐడియా వస్తుంది అనమాట ఎలా స్కిడ్ అవుతుంది బైక్ అయితే. కొంచెం డిఫికల్ట్గా ఉంది రైడ్ చేయడం, అయినా పర్లేదు మనం రైడ్ చేసేటమే, మరి మనకు అలవాటే కదా. ఇంకా మనం చూస్తే మనకి లెఫ్ట్లో రిటర్న్ కంప్లీట్ అయింది. ఇది ఇంతకుముందు కంప్లీట్ అయిందిలేండి, కానీ ఇంతకుముందు ఈ ఒక్క సబ్వేనే కంప్లీట్ అయి ఉండేది. ఇప్పుడైతే మనకి ఈ రిటర్న్ వాళ్ళు కంప్లీట్ చేసినట్టు కనిపిస్తుంది మనకైతే. ఇంకా మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ముందు కనిపిస్తుంది చూసారు స్కై, ఆ బ్లూ కలర్ చాలా చాలా బాగుంది. రైట్లో అబ్జర్వ్ చేస్తే మబ్బులు ఇంకా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. తర్వాత మనం ఇక్కడ లెఫ్ట్లో చూసుకుంటే మనకి రిటర్నింగ్ వాల్ కనిపించట్లేదు.
సో ఇక్కడ మనకి వర్క్ అనేది పెండింగ్ ఉంది. సో ముందు అప్ చేస్తే మనకి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టేసి వదిలేశారు. సో ఇది మొత్తం కనెక్ట్ చేస్తారనమాట. ఇది కనెక్ట్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది, ఎందుకంటే మిడిల్లో చాలా వర్క్ పెండింగ్ ఉంది. మనం వెళ్తున్నాం కదా, ఇదంతా కూడా రోడ్ అయితే పెండింగ్ ఉంది. కానీ స్కై చాలా బాగా కనబడుతుంది, మబ్బులు సూర్యుడు ఇంకా అద్భుతంగా కనబడుతున్నారు, అందుకే మీకు చూపించాను. ఇంకా లెఫ్ట్లో చూసుకుంటే మనకి రోడ్ కనెక్ట్ అవుతుంది, చూపిస్తాను చూడండి మీకు. అక్కడ వరకు మనకి రోడ్ అయితే అవ్వలేదు. మనకి SABBAVARAM షీలానగర్ హైవే అయితే అసలు స్టార్ట్ చేసారో తెలియదు, ఆ విధంగా ఉంది అక్కడైతే రోడ్డు. సో అది కూడా మీకు చూపిస్తాను. ఆ వ్లాగ్ నేను తొందరలోనే చేస్తాను. ఒక బ్రదర్ అయితే అడుగుతున్నారు ఆ వర్క్ అదే ఆ వ్లాగ్ చేయమని చెప్పేసి, కానీ నాకు కుదరట్లేదు చేయటం. కానీ ఈవేళ ఈ వ్లాగ్ చేయడం కుదిరింది, అందుకే నేను మీకు ఈ వ్లాగ్ని చూపిస్తున్నాను. ఆ వ్లాగ్ కూడా మీకు తొందరలో చూపిస్తాను బ్రో, అస్సలు లేట్ అనేది అవ్వదు. మనకి SABBAVARAM నుంచి షీలానగర్ వరకు వెళ్ళే రూట్ అయితే ఎంతవరకు కంప్లీట్ అయిందో అసలు స్టార్ట్ అయిందో కూడా చెప్తాను అనమాట. ఇంకా రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే గురించి కూడా చెప్తాను. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ ఒక బ్రిడ్జ్లా కనిపిస్తుంది చూసారా, ఇలాంటి బ్రిడ్జే మనకి లెఫ్ట్లో చూసుకుంటే ఇంకోటి కనిపిస్తుంది. అక్కడ నుంచే మనకి SABBAVARAM ఎక్స్ప్రెస్ హైవే స్టార్ట్ అవుతుంది. కానీ అక్కడ వర్క్ ఏం జరగలేదు, ఇక్కడ ఏం జరిగిందో అక్కడ ఏం జరిగింది. కానీ ఇక్కడ చూసుకుంటే అడిషనల్గా ఇక్కడ బ్రిడ్జ్ అయితే అదే లైక్ రిటర్నింగ్ వాల్స్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యాయి. సో ఇది కూడా ఎక్కడ వరకు అయినా చూడాలి మరి. సో చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది ఇంకా ఎన్ని రోజుల్లో ఈ వర్క్ అనేది అవుతుందని. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బ్రిడ్జ్ ఒకటి వచ్చింది. సో మరి ఈ బ్రిడ్జ్ అనేది ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. లైక్ మనకి ఎలా ఉంటుందంటే ఇక్కడ వరకు సరే సర్వీస్ రోడ్, మనం వెళ్తున్న సర్వీస్ రోడ్లో, కానీ అక్కడ ఉండేది ఏంటంటే మనకి మెయిన్ రోడ్ అనమాట. సో అక్కడ వరకు మెయిన్ రోడ్ ఉంది, ఇది సర్వీస్ రోడ్ ఉండేట్టు ఉన్నది. సో ఇక్కడ అయితే మనకి ఇంకా పెద్ద ల్యాండ్ వచ్చింది. మరి చూడాలి ఈ ఎక్స్ప్రెస్ హైవే ఏ విధంగా ఉండబోతుందో. ఇంకా ఇక్కడంతా కూడా మనకి వర్క్ చాలా పెండింగ్ ఉంది. ఈ లెఫ్ట్లో కనిపించే కొండలు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వ్యూ అయితే నాకు చాలా నచ్చింది. గ్రీనరీ కూడా చాలా చాలా బాగుంది. రైట్లో మబ్బులు ఇంకా అద్భుతంగా ఉన్నాయి. ఇవంతా కూడా మనకి కొండలు కొండలు గొట్టలు గొట్టలు ఉన్నాయి. లైక్ ఎలా అంటే కొంచెం డిఫికల్ట్ ఉంది డ్రైవ్ చేయడం. సో ఆ విధంగా ఉన్నా కూడా మనం వెళ్తున్నాం, వెళ్ళాలి మరి తప్పదు, చూపించాలంటే వెళ్ళక తప్పదు కదా. సో ఇదే పెండింగ్ ఉంది వర్క్ అయితే. ఈ వర్క్ నాకు తెలిసి గట్టిగా కాన్సన్ట్రేట్ చేస్తే ఒక టూ మంత్స్లో అయిపోద్ది. కానీ మరి ఎందుకు లేట్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. సో వర్క్ అయితే చాలా చాలా లేట్ అవుతుంది. ఈ పాటికి ఎక్స్ప్రెస్ హైవే కంప్లీట్ అయిపోద్ది అనుకున్నాను, కంప్లీట్ అవ్వలేదు. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్స్ప్రెస్ హైవే అయితే నేను ఒక సరైన స్పోర్ట్స్ బైక్ కొనుక్కొని ఈ ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్దాం అనుకున్నాను. నేను స్పోర్ట్స్ బైక్ కొనుక్కోలేదు, ఎక్స్ప్రెస్ హైవే కూడా కంప్లీట్ అవ్వలేదు. సో రెండు ఆగిపోయాయి. అంటే మనం యూట్యూబ్ నుంచి మనీతో కొందాం అనుకున్నాం, కానీ రెండు జరగలేదు. సో రెండు జరగక అలా స్లోగా అవుతున్నాయి వర్క్స్. కానీ చూద్దాం, ఈ ఎక్స్ప్రెస్ హైవే లోపు మన ఛానల్ బాగా లేచి బైక్ కొనేస్తామో ఎవరికి తెలుసు.
సో మన వెనకాల రోడ్ రోలర్ వెళ్తుంది, చూడటానికి చాలా అద్భుతంగా ఉంది వ్యూ అయితే. సో అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనకి ఈ ఎక్స్ప్రెస్ హైవే మొత్తం కంప్లీట్ అయింది. ఎందుకంటే ఎక్కడ కూడా మనకి పెండింగ్ అనే వర్క్ అని ఉండదు. ఎందుకంటే మనకి ఆల్మోస్ట్ రోడ్ అంతా అయిపోయింది. మనం జమ్ జమ్ అని వెళ్ళిపోతున్నాం ఈ రోడ్లో. వ్యూ కూడా అదిరింది కదా. ఇంకా ముందు కనిపించే మబ్బులు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మిడిల్లో మనకి కొన్ని బస్ స్టాప్స్ అవి కడుతున్నారు. అంటే కొన్ని లైక్ బస్ స్టాప్స్ ఇంకా కొన్ని కొన్ని ఏవో కడుతున్నారు లెఫ్ట్లో రైట్లో. అవి పెండింగ్లోనే ఉన్నాయి, అవి అయితే కంప్లీట్ అవ్వలేదు. ఆ బిల్డింగ్ వర్క్స్ అవ్వటం లేట్ అవ్వచ్చు కానీ ఈ వర్క్స్ మాత్రం అయిపోయాయి. లైక్ రోడ్ వర్క్స్ మొత్తం అంతా అయిపోయాయి అనమాట. సో మరి ఈ రోడ్ మనం చూపించాం కదా పెండింగ్ వర్క్, అది కూడా కంప్లీట్ అయిపోతే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. సో కంప్లీట్ అయిపోతే మనకి అనకాపల్లి దగ్గర కొంచెం వర్క్ పెండింగ్ ఉంది, ఇంకా పెందుర్తి దగ్గర కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. సో అది కూడా అయిపోతే మొత్తం రోడ్ వర్క్ అయిపోతుంది. సో రోడ్ వర్క్ అయ్యేలోపు మనకి Anakapalli Anantapuram express highway complete అయ్యేలోపు మీరు మంచిగా సపోర్ట్ చేసి మన ఛానల్ని ఎక్కడికో తీసుకెళ్తారనుకుంటున్నాను. సో చూద్దాం మరి ఎక్కడికి వెళ్తామో. ఇంకా ముందున కనిపించే సన్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉన్నారు. సో అందుకోసం మీకు కొన్ని కొన్ని ఫిల్టర్స్ అప్లై చేసి ఈ వీడియోని చూపిస్తాను. సో అవి మాత్రం మీరు మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి. తర్వాత ఇంకొన్ని విషయాలు చెప్పి నేను వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. ఈ ఫిల్టర్స్ అప్లై చేసిన తర్వాత వ్యూ అయితే ఏ విధంగా ఉందో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఏంటంటే మనకి ఈ అనకాపల్లి ఆంధ్ర ఎక్స్ప్రెస్ హైవే పెట్టి నాకు తెలిసి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ బ్యాక్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెట్టడమే. మిడిల్లో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ పెట్టాను, కానీ పెద్ద వీడియో పెట్టలేదు. ఇది పెద్ద వీడియో పెట్టా కాబట్టి నాకు తెలిసి నేను టైం చెప్తున్న ప్రతిసారి ఆ టైంకి ఆ వర్క్స్ ఏం అవ్వట్లేదు. సో ఈసారి నేను టైం చెప్పను, అయిన తర్వాత మొత్తం వర్క్ అయిందని చెప్పేసి మీకు చూపిస్తాను. సో ఈ వీడియో అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఈ కొత్త రైడ్ వ్యూ ఏ విధంగా ఉందో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా మన తిరుపతి వ్లాగ్స్ కానివ్వండి, చాలా చాలా వ్లాగ్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూడండి. సో చూసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అండ్ మీరు అడిగిన వ్లాగ్స్ అన్నీ కూడా చేస్తాను. సో నేనైతే ఇక వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఇంకా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే కొన్ని విషయాలు చెప్తాను. Thank you friends and keep supporting. Bye bye.